అందరికీ నమస్తే నుల్లా. Welcome to M R Media Telangana. This is Rekha. Telangana రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి సంది ఇసుక మాఫియా మామూలుగా రెచ్చిపోతుంది లేదుల్లా. ఆఖరికి ఇసుక తవ్వకాల కోసం, ఇసుక అధ్యయనం కోసము పెదపల్లిలో దాదాపు చెక్ డ్యామ్ను, తణుకుల చెక్ డ్యామ్నే పేల్చేసిన సందర్భాలు మనం చూసినాం. దాని మీద కంప్లైంట్ ఇస్తే ఇంతవరకు దాని మీద రిప్లై ఇచ్చింది లేదు, దాని మీద మాట్లాడింది లేదు. చెక్ డ్యాములు పేల్చేయడాన్ని కొంతమంది సమర్థించుకుంటా గమ్మది కథలు చేస్తా ఉన్నారట. చెక్ డ్యాములు ఎట్లా పేల్చేస్తారు వాళ్ళ? ఆ చుట్టుపక్కల కొన్ని వేల ఎకరాల రైతుల భూములు ఉన్నాయి. కొన్ని వేల ఎకరాల మంది రైతులు ఆ చెక్ డ్యామ్ మీద ఆధారపడి, ఆ చెరువు మీద ఆధారపడి, ఆ కాలువ మీద ఆధారపడి వాళ్ళ పంట పొలాలకు నీళ్లు వారించుకుంటా ఉన్నారు. కనీసము కంప్లైంట్ ఇచ్చిరట అక్కడ ఉన్న ఆఫీసర్ ఎవరైతే ఉంటారో, ఇరిగేషన్ శాఖలో పనిచేసే ఆఫీసర్ ఎవరైతే ఉంటారో, ఇక్కడ పేలిపోయింది పేలిపోయింది వాస్తవమే అని చెప్పేసి కంప్లైంట్ ఇస్తే మరి పేల్చింది ఎవరు, ఏం కథ? గ్రామస్తులు పట్టుకున్నారట కూడా, వాళ్ళ మీద ఇంతవరకు చర్యలు లేవు. మళ్ళీ కాంగ్రెస్ వాళ్ళు ఉల్టా వీళ్ళే వేలు చేసిండ్రు, బీఆర్ఎస్ నాయకులే వేలు చేసిండ్రు. అధికారంలో ఉన్నది ఎవరు? ఆనాడు ఎన్ని ఎన్నికల కమిషన్ ఏదైతే మేడిగడ్డలో పిల్లర్లు కుంగినాయో ఆ కుంగడానికి కూడా కారణము మొత్తం పేల్చేసిరు కావాల్సుకొనే. మొత్తం అంతా యంత్రాంగం అంతా ఎన్నికల కమిషన్ చేతులలోకి పోయిన తర్వాత ఇది కాంగ్రెస్ బీజేపీ కలిసి ఆడిన డ్రామా. ఎవరు స్పందించడానికి లేదు, ఎవరు రెస్పాండ్ అవ్వడానికి లేదు. ఎవరైతే సపోర్ట్ చేయని టైం ఉంటుందో సరిగ్గా ఎన్నికలకు కూడా అమలైనాక పది పదిహేను రోజులకే మేడిగడ్డలో మేడిగడ్డ పియర్స్ దగ్గర బాంబులు పెట్టి కూల్చేసిరని చెప్పేసి ప్రధానంగా నిపుణులు ఇప్పుడు బీఆర్ఎస్ నాయకులు ఆరోపిస్తున్న ముచ్చట. ఆనాడు కూడా ఆనాడు కంప్లైంట్ చేస్తే ఆనాడు చర్యలు తీసుకోలే. ఈనాడు తనుగుల చెక్ డ్యామ్కి సంబంధించి ఆ కంప్లైంట్ ఇస్తే ఈనాడు చర్యలు లేవు, కేవలం ఇసుక కోసం, ఇసుక మాఫియా కోసం. అయితే ఇప్పుడు ములుగు జిల్లా వెంకటాపురంలా వెంకటాపురం దగ్గర సీతక్క ఇలాకా ఇది ములుగు. మాటలు కోటలు దాటితే కాళ్ళు తంగేలు దాటే అని చెప్పేసి మాట్లాడతారు కదా, సీతక్కను చూస్తే అప్పుడప్పుడు గట్లనే అనిపిస్తుంది. అక్కకు మంచి పేరు ఉండే, ప్రతిపక్షాన్ని ప్రశ్నిస్తుంది, ప్రతిపక్షాన్ని నిలవే నిలదీస్తుంది, ప్రజల తరపున కొట్లాడుతుంది, ప్రజల కోసం పోరాటం చేస్తుంది, ప్రజల పక్షాన తన గొంతు వినిపెడుతుంది అని చెప్పేసి. ఇదంతా ఎప్పటి వరకు? కేవలం ప్రతిపక్షంలో ఉన్నంత వరకే. బీఆర్ఎస్ పార్టీ మీద బురద చల్లడానికి ఖాళీ అని ఇప్పటికి జనాలకు ప్రజలకు క్లియర్ కట్గా తెలుస్తా ఉన్నది. ఆనాడు పేద ప్రజల కోసము మూటలు పట్టుకొని పోవడము, పేద ప్రజల కోసము సాయం చేస్తున్నా అని చెప్పడము, ఇవన్నీ చూసినాం సోషల్ మీడియాలో మస్తు రీల్స్ వైరల్ అయినాయి. కాలువల పొంట నడవడము, మరి అక్కడ పోతా ఉన్నది కనీసము రోడ్లు కూడా వేయించుకోవాలన్న అది లేదు. శంకుస్థాపనలు చేసిన వాటికి రోడ్లు వేయాలని ఆలోచన చేస్తలేదు సీతక్క.
బ్రిడ్జిలు శంకుస్థాపన చేసిన దానికి అది చేయాలని ఆలోచన చేస్తలే సీతక్క. ఇక ములుగు జిల్లా జనంకి న్యాయం చేస్తా, అది చేస్తా, ఇది చేస్తా. ఆ మధ్య కాలంలో చూసినాము, రెండు గ్రామాల ప్రజలు బెంబేలెత్తిపోతా ఉన్నారట. ఎవరు పుట్టించారో ఏం కథలో తెలియదు కానీ దయ్యాలు భూతాలు అని చెప్పేసి ఇట్లా మూఢనమ్మకాలను క్రియేట్ చేసి పాపము జనాలను భయభ్రాంతులకు గురి చేస్తే ఆ జనము రెండు మూడు రోజుల నుంచి నిద్రపోకపోతే కనీసం సీతక్క దృష్టికి ముచ్చట పోతే అక్కడ పోయి మాట్లాడలేదట, మందలియలేదట. గెలిచేంత వరకే మా చుట్టూ తిరిగింది సీతక్క, గెలిచిన తర్వాత మమ్మల్ని పట్టించుకుంటలేదు, గడ్డి గంగల పోతేంది, వడ్లు వాగుల పోతేంది అని ఆలోచన చేస్తా ఉన్నది. ఏ సమస్య మీద కూడా revanth reddy సర్కార్ను ప్రశ్నిస్తలేదు, ప్రజలను పట్టించుకుంటలేదు అని చెప్పేసి పాపం ప్రజలు వాపోయిండ్రు. అయితే ఇప్పుడు ఈ ముచ్చట నేను ఎందుకు చెప్తున్నా అంటే, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ ఇసుక మాఫియా బయటపడ్డది బయటపడ్డది అదే ములుగు ఆ ఏరియాలల్లో పదిహేడు లారీలు పోతే పది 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 లారీలు ఆగ మేఘాల మీద తప్పించుకొని పోయినాయి. ఏడు లారీలను పోలీసులు పోలీసులు పట్టుకొని పోతే ఆ ఏడు లారీలను కూడా వదిలిపెట్టిండ్రు. మళ్ళా ఆ అద్దాల మీద revanth reddy ఫోటో దర్జాగా, లారీ అద్దాలు ఏవైతే ఉంటాయో ఆ లారీ అద్దాల మీద revanth reddy ఫోటో దర్జాగా, కొన్ని ఫోటోలు డ్రైవర్లే ధ్వంసం చేసిండ్రు, అద్దాలను వలగొట్టి. ఆ వీడియో చూసినాము. దీంట్లో ప్రధాన పాత్ర సీతక్క పిఏ, సీతక్క పిఏ కీలకమైన పాత్ర పోషిస్తా ఉన్నారు ఇసుక మాఫియాలో. అందుకనే పోలీస్ స్టేషన్లో పెట్టిన లారీలను కూడా ఎటువంటి ఎంక్వైరీ లేకుండా రెండు రోజులలోనే గయాబ్ అయ్యేటట్టు చేసిండ్రు, మాయమయ్యేటట్టు చేసిర్రు. ఆ ఏడబోయిన పట్టుబడ్డ లారీలు అని చెప్పేసి ఇప్పటికీ మిలియన్ డాలర్ల ప్రశ్న, ఎవరు తప్పించరు ఏం కథ అని చెప్పేసి. ఒక సీతక్క ఇలాకానే కాదు, కాంగ్రెస్ నాయకులు ఏలుబడి చేస్తున్న జిల్లాలల్లా నియోజకవర్గాలల్లా ఇసుక దందా అడ్డగోలుగా జరుగుతూ ఉన్నది, ఇసుక మాఫియా అడ్డగోలుగా జరుగుతూ ఉన్నది. ఏ స్కామ్ అయినా ఈజీగా అవలీలగా చేసి పడేస్తా ఉన్నారు. స్కామ్కు కాదేది అనర్హం అని చెప్పేసి చెప్పి చెప్పడమే కాకుండా చేసి కూడా చూపెడతా ఉన్నారు. మొత్తం మీద ములుగు జిల్లాలో వెంకటాపూరు మండలంలో సీతక్కకు వ్యతిరేకంగా రావాలి, సీతక్క రావాలి అని చెప్పేసి రోడ్డు మీద పురుగుల మందు డబ్బాలతోని బైఠాయించి నిరసన వ్యక్తం చేస్తా ఉన్నారు ఆ ఊరు రైతులు, ఆ గ్రామస్తులు, ములుగు జిల్లా వాసులు. ఎందుకంటే ఆ ఇసుక రీచ్ నిరంతరంగా ట్వంటీ ఫోర్ అవర్స్ లారీలు, ఈ ఇసుక వ్యాన్లు పోవుడు వల్ల పాపము పంట పంట దెబ్బతింటా ఉన్నది, పంట నష్టపోతా ఉన్నది, ఘోరమైన పరిస్థితులు ఉన్నాయి, మా పంట చేలు పాడైతా ఉన్నాయి అని చెప్పేసి వాళ్ళు రోడ్ల మీద కూర్చొని బైఠాయించిండ్రు. మరి ఏం చేస్తుందో, మొన్న కామారెడ్డి జిల్లా భీమారెడ్డి ఏదో ఉంది కదా, ఆ ఏరియా పోతా ఉంటే రైతులు కాన్వాయ్ని ఆపినందుకు వాళ్ళు రైతులు బీఆర్ఎస్ నాయకులు అని చెప్పేసి, బీఆర్ఎస్ కార్యకర్తలు అని చెప్పేసి వాళ్ళ మీద కేసులు బనాయించేటట్టు చేసింది సీతక్క. వాళ్ళు రైతులు అయినప్పటికీ కూడా కేసులు బనాయించేటట్టు చేసింది. ఇక మరి వీళ్ళ మీద ఎన్ని కేసులు బనాయిస్తుందో చూడాలి. రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేస్తున్నారు మీరు, నాకు వ్యతిరేకంగా నిరసనలు వ్యక్తం చేస్తా ఉన్నారు అని చెప్పేసి వీళ్ళ మీద కూడా పాపం ధర్నాలు చేస్తుందో ఏం కాదు, కేసులు బనాయిస్తుందో ఏందో ఏం పాడో తెలియదు. కానీ మొత్తం మీద ములుగు జిల్లా వెంకటాపురంలో ఇక వీళ్ళు రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేస్తా ఉన్నారు. ఇగో ఈ రైతన్నలు చూడురు ఒకసారి.
మండలం అబ్బాయిగూడెం గ్రామం. మేము చాలకి వెళ్ళడానికి చాలా ఇబ్బందిగా ఉన్నది. అసలు మా వాళ్ళు చాలకి మందు ఎక్కిద్దామని పోతే మా ఆయన్ని పొద్దున కొట్టిండ్రు, ఎటు వెళ్తాను అని కొట్టిండ్రు. చేనుకాడికి కూడా వెళ్ళే అవకాశం మాకు లేదా? మేము పంట వేసుకున్నాం కదా, ఎన్నో లక్షలు పెట్టి వ్యవసాయం చేస్తున్నాం కదా, మా మిర్చి పైరుకి మందు కొట్టుకుంటాం, మేము మందు ఎక్కించుకున్నాం. పోయినా కానీ అక్రమంగా వాళ్ళు ఏదో చేస్తారని మా చేనుల కాడికి వెళ్తాను, మా ఆయన్ని పొద్దున కొట్టిండ్రు వాళ్ళు దౌర్జన్యం.
రైట్, మొత్తం మీద ఇసుక రీచ్ ఆపాలి. ఇసుక రీచ్ ఆపకపోతే మాకు అసలు ఈనంగా లారీలు పోతే, ఇసుక లారీలు పోతే రైతుల మెడకు ఉరి, రోడ్లు నాశనం అవుతున్నాయి, పంట పొలాలు నాశనం అవుతున్నాయి, మేము పొలం కాడికి కూడా ఓనికి లేదు. నిజంగా ఉసుక లారీలు ఎంత స్పీడ్ పోతాయి అంటే అంత స్పీడ్ పోతాయి. ఎందుకు స్పీడ్ దంచకపోతారో ఏం కథనో తెలియదు కానీ మరి మధ్యలో ఎవరైనా పట్టుకుంటారా అని ఆత్రమాత్రం పోతారా లేకపోతే ఎట్లా పోతారో తెలియదు కానీ ఘోరమైన పరిస్థితులు ఉంటాయి. అవి మొత్తం ఆ బరువు బరువు ఆ లారీలన్నీ రోడ్ల మీదకి వెళ్ళి పోయే వారికల్లా ఆ రోడ్లన్నీ ఖరాబ్ అవుతాయి. ఈ ఇసుక రీచ్ని ఆపాలని చెప్పేసి ఆ గ్రామస్తులు డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఆ లారీ ఇది ఇసుకకు సంబంధించి ఇసుక రీచ్కు సంబంధించి సొసైటీ సభ్యులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఓ మహిళ మీద ఆ ఏమంటారు పాపము దాడి చేసిర్రట. ఎందుకు దాడి చేసిర్రు ఏం కథ తెలియదు. మరి గ్రామస్తులు డిమాండ్ చేసినందుకు గ్రామస్తులపై ఇసుక సొసైటీ సభ్యులు ఎవరైతే ఉంటారో వాళ్ళు దాడి చేసిర్రట. ఆ గాయపడ్డ మహిళను దవాఖానకు తరలించిర్రట. ఆ చెప్పటామె ఆమెను వాళ్ళ ఆయనను కూడా కొట్టిర్రట పొద్దుగాల. మొత్తం మీద ఇసుక సొసైటీ సభ్యులు ఎవరైతే ఉంటారో ఇప్పుడు మహిళ చెప్పింది కదా, వాళ్ళ ఆయనను కొట్టిర్రట. ఇసుక సొసైటీ సభ్యులు మహిళ మీద దాడి చేసి ఆ మహిళను దవాఖానకు తరలించిర్రట. ఇక ములుగు జిల్లా కలెక్టర్కు ఎన్నిసార్లు విన్నవించుకున్నా కనీసం పట్టించుకున్న పాపాన పోతలేరట. ఎందుకు పట్టించుకుంటారు? అధికార యంత్రాంగం అంతా అడ్మినిస్ట్రేషన్ అంతా గుప్పిట్లో పెట్టుకొని మేము ఆడిందే ఆట మేము పాడిందే పాట అన్నట్లుగా ముందడి కొనసాగుతా ఉన్నారు కాంగ్రెస్ పార్టీ నాయకులు. అది మంత్రులైనా ఎమ్మెల్యేలైనా చిన్న చిన్న కార్యకర్తలైనా కాంగ్రెస్ జెండా మోషనల్ లెవెల్ అయినా ఇక వచ్చింది అధికారం మాకు, మమ్మల్ని అడిగటం లెవెల్ అడ్డుకునేటం లెవెల్ అన్నట్టుగానే వ్యవహరిస్తున్నట్టు కనబడతా ఉన్నది. మొత్తం మీద ములుగులో సీతక్కకు వ్యతిరేకంగా నిరసనలు వ్యక్తం చేస్తా ఉన్నారు. ఇసుక రీచ్ ఆపాలి కంపల్సరీ. ఈ ఇసుక రీచ్ వల్ల ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి. మేము బావి కాడికి పొలాల కాడికి పోదామన్న ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి. ఏడికి వెళ్ళలేకపోతున్నాం ఇంట్లోకి వెళ్ళి భయానికి అని చెప్పేసి ఆ రైతులు ఆ గ్రామస్తులు వాపోతున్న పరిస్థితి. ఇది సీతక్కకు బిగ్ బ్రేకింగ్ అని చెప్పుకోవాలి. కాకపోతే మొన్న రైతుల మీద కేసులు పెట్టించినట్టు కేసులు పెట్టిస్తుందా మరి రోడ్ల మీద బైఠాయించిన వాళ్ళ మీద, లేకపోతే వాళ్ళ సమస్య ఏమైనా పరిష్కారం చేస్తుందా చూడాలి. ఒక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ MR media Telangana శనార్థి.